హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. ఈ బ్రిడ్జ్ అయితే ఎవరైనా గుర్తుపడతారండి, వైజాగ్లో ఉన్న ఎన్ఏడి జంక్షన్ అండి. సో ఈరోజు అయితే మేము తలుపులమ్మ లోవ అయితే వెళ్తున్నామండి. అయితే ఎలాగైనా మనం తుని దగ్గరలోకి వెళ్తున్నాం అనేసి, అలాగే అన్నవరం కూడా మేము దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయి ఇప్పుడు తలుపులమ్మ లోవ వెళ్తున్నామండి. ఆల్రెడీ నేను అన్నవరం వీడియో అయితే పెట్టేశాను, ఎవరైనా సరే చూడకపోతే కనుక మన ఛానల్లోకి వెళ్ళి తప్పకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము early morning seven o'clock అయితే స్టార్ట్ అయిపోయాము. అప్పటికే వర్షం పడుతుంది, లైట్గా పడి ఆగింది. సో చూస్తున్నారా ఎర్లీ మార్నింగే వెదర్ ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి ఆకలి వేస్తుంది కదా, మార్నింగే ఇంకా టిఫిన్ అది చేయలేదనేసి ఇంకా మధ్యలో ఆపి ఇంకా అక్కడ వేడివేడిగా ఇడ్లీ అయితే పెడుతున్నారు. ఇంకా రోడ్డు అయితే క్రాస్ చేసి ఇంకా ఇడ్లీ, ఇంకా మేము ఉప్మా, పెసరట్టు తీసుకున్నాము. అసలు జనాలు అయితే ఆగి మరీ తింటున్నారండి. వెదరు చాలా కూల్గా ఉంది, చట్నీస్ కూడా చాలా టేస్ట్గా అనిపించింది. సో మేమైతే తినేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. వెళ్తూ ఉంటే అసలు ఎంత బాగుందంటే వెదరు, అటు ఇటు గ్రీన్గాన చాలా బాగా అనిపించింది. ఇంకా వెళ్ళే తోవలో ఇక్కడ కోళ్ళు కూడా అమ్ముతున్నారండి తుని దగ్గరలోని. ఇంకా మేము ఇక్కడ దగ్గరలో కదా కొంచెం తక్కువ రేటుకి ఏమైనా దొరుకుతుందేమో ఇక్కడ ఆగి మరి అడుగుతున్నాము. కానీ కాస్ట్ అయితే చాలా టూ మచ్ అయితే చెప్తున్నారు. ఒకటి అది ఎంత మహా అంటే కేజీ వస్తుంది, అదేమొచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్తున్నారు. సో మేమైతే రేట్ ఎక్కువ అనిపించింది అనేసి వెళ్ళిపోయాము, తీసుకోలేదు. చూస్తున్నారు ఎంత బాగుందో గ్రీనిష్, చాలా అసలు ఆ మేఘాలు కూడా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అటు ఇటు అసలు కొండల మధ్యలో నుంచి వెళ్తూ ఉంటే ఎంత మంచిగా అనిపించిందంటే అసలు మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. సో మేమైతే ఇప్పుడైతే ఇంకా తలుపులమ్మ లోవ అయితే రీచ్ అయిపోయాము. చూస్తున్నారు కదా, ఇదే మనకి ఎంట్రన్స్లో ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇదే లోపలికి వెళ్ళే తలుపులమ్మ లోవ ముఖద్వారము. చూస్తున్నారా అసలు లోపలికి. ఇది నేను సెకండ్ టైం వెళ్తున్నానండి ఇది.
ఈ తలుపులమ్మలోవ నేను సండే రావాల్సింది, ఎందుకంటే మా పిన్ని వాళ్ళు సండే రోజు వేటనేసుకున్నారండి మొక్కుకొని. సో ఆ రోజు నేను మిస్ అయిపోయాను. వైజాగ్ నుంచి నేను లేట్గా స్టార్ట్ అవ్వడం వల్ల నాకు ట్రైన్ మిస్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేటప్పటికి త్రీ అవుతుంది అన్నారు. ఇంకా లోవలోకి వెళ్ళి దర్శనం చేసేటప్పటికి ఇంకా లేట్ అయిపోతుంది అనేసి ఇంకా నాకు రావడం కుదరలేదు. సో మంగళవారం అయితే ప్లాన్ చేసుకున్నాము మేము ఫ్రెండ్స్తో, ఇంకా ఎలాగైనా సరే అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అనేసి. ఎందుకంటే ఇదే లాస్ట్ ఆషాఢ మాసంలో మంగళవారం అండి. సో ఎలాగైనా అమ్మవారిని దర్శనం చేసుకోవాలనేసి ఇంకొచ్చేసానండి. చూస్తున్నారా అటు ఇటు కూడా అసలు కొబ్బరి చెట్లు ఎంత అందంగా కనిపిస్తున్నాయంటే అసలు అసలు ఎంత బాగుంది. లోపలికి వెళ్ళే కొద్దీ అసలు రోడ్డు కూడా అసలు కొంచెం గతుకులుగా ఉంది కానీ పర్వాలేదు. ఈ హార్చ్లో నుంచి లోపలికి వెళ్ళాలండి. చూస్తున్నారు కదా, ఇగో ఇక్కడ వీళ్ళు ఆపుతున్నారు కదండి ఈ ఆడవాళ్ళనేది, ఎందుకంటే వీళ్ళు వంట చేయడానికి ఆపుతారండి. మనం వెళ్ళి అన్నీ జస్ట్ మనం దర్శనానికి వెళ్తే వీళ్ళే వంట అంతా కూడా చేసేస్తారంట. సో చాలామంది ఆపుతూ ఉన్నారు మమ్మల్ని, ఏంటి వంట చేస్తామండి అనేసి. లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ వెహికల్కి ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఛార్జ్ చేస్తున్నారండి. ఇక్కడ జస్ట్ మనం వెళ్ళామంటే చాలండి, ఇక్కడే చాలామంది వంట చేసేసి మనకి ఇచ్చేస్తారండి. ఆల్మోస్ట్ ఇంకా రైస్తో సహా మనం డబ్బులు ఇస్తే చాలు, ఒక మనిషికి త్రీ హండ్రెడ్ అలాగా ఛార్జ్ చేస్తున్నారు. సో అన్నీ వాళ్ళే తెచ్చుకుంటారు, గిన్నెల దగ్గర నుంచి పప్పు ఉప్పులు. ఓన్లీ మనం ఒకవేళ కోడిని కోసుకుంటే కూడా వాళ్ళకి కట్ చేసి ఇచ్చేస్తే మొత్తం వాళ్ళే ప్రిపేర్ చేసి మనకి ఇచ్చేస్తారండి. మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మనం జస్ట్ భోంచేసి వచ్చేయడమేనండి. ఇక్కడ పైకి వెళ్ళడానికి చిన్న ఘాట్ రోడ్డు ఉంటుంది, చూస్తున్నారు కదా. పైకి అమ్మవారి దగ్గరికి గుడి దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం ఘాట్ రోడ్డు ఉంటుంది. ఇదేనండి మనం అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, ఇదే ఆర్చ్ లోపటి నుంచి వెళ్తే ఇంకా మనకి అమ్మవారి దర్శనం అయితే అవుతుంది. మేమైతే ఇంకా గర్భగుడిలో దర్శనం కనుక ఇంకా పైనుంచి వెళ్ళాము. మనసులో గట్టిగా కోరుకొని కొబ్బరికాయ కొట్టి తల్లి దర్శనం చేసుకుంటే ఎటువంటి కోరికలైనా తీరుతాయని భక్తులు నమ్ముతారండి. అలాగే చాలా దూర ప్రాంతాల నుంచి అయితే ఇక్కడికి తరలి వస్తారు. ఈ ఆషాఢ మాసంలో అయితే చాలా రష్గా ఉంటుందండి. అమ్మవారికి ఆషాఢ మాసంలో చాలా ఇష్టమైన నెల అండి ఇది.
ఇప్పుడు అమ్మవారి దర్శనానికైతే వెళ్తున్నామండి. సో ఇప్పుడు గర్భగుడిలోకి వెళ్ళాలంటే ఇలాగ బ్యాక్ సైడ్ నుంచి కూడా మనకి వే ఉందండి. అమ్మవారి టెంపుల్ అయితే మొత్తం ఇంకా కడుతున్నారు, చూస్తున్నారు కదా, మొత్తం ఇంకా చాలా పెద్దగా చేస్తున్నారండి. వర్క్ అవుతుంది అక్కడ అంతా కూడా, ఇంకా వర్క్ చాలా అవుతుందండి. మేమైతే ఇంకా మెట్లు ఎక్కి వెళ్తున్నాము. మెట్లు చాలా స్ట్రైట్గా ఉన్నాయి. స్టెప్స్ ఎక్కేటప్పటికి మాకు ఆవేశం అయితే వచ్చేసిందండి. ఇదంతా కూడా కొత్తగా కడుతున్నారు కదా, చూస్తున్నారా కిందనంతా కదా వాటర్ వాటర్ బురదగా ఉంది. అక్కడ ఏమొచ్చి ఎదురుగా మనకి వినాయకుడిది ఏదో టెంపుల్ అయితే పెట్టారండి. అక్కడ కూడా మనం వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను. సో చూసారా కొండల మధ్యలోని ఎంత పీస్ఫుల్గా ఉందంటే చాలా బాగుంది తెలుసండి. సో మీరు ఎవరైనా రాకపోతే డెఫినెట్గా వచ్చి ఇక్కడ అమ్మవారిని మీ మనసులో ఉన్న కోరిక కోరుకోండి, డెఫినెట్గా తీరుతుంది. చాలా పవిత్రమైన, అసలు చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారండి ఈ తలుపులమ్మ తల్లి అనేది. ఇది నేను సెకండ్ టైం వచ్చాను. సో చూస్తున్నారు కదా ఎంత స్ట్రైట్గా ఉన్నాయి మెట్లు అనేది. అమ్మవారి లోపట అయితే మేబీ కెమెరా అలో చేయరండి. సో దర్శనం అయితే ఎలా అయిందనేది నేను మీకు చెప్తాను. లోపటికి అలో చేయరు కదా. సో మీకు చూపించడానికి చాలా ట్రై చేశాను, కానీ అక్కడ కెమెరా అలౌ చేయలేదండి. అసలు లోపట అమ్మవారు అసలు ఎంత బాగా అలంకరించారంటే అసలు అబ్బా రెండు కళ్ళు సరిపోలేదండి. కొండలు మధ్యలో అసలు అమ్మవారు వెలిచిందంట. ఎంత బాగున్నారంటే అమ్మవారిని అసలు దగ్గర నుంచి మేము గర్భగుడిలోకి వెళ్ళాం కనుక అసలు ఎంత మంచి మాకు దర్శనం అయిందంటే అసలు సూపర్ అండి. అసలు మీరు డెఫినెట్గా రండి, ఒక్కసారి అమ్మవారిని దర్శనం చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇది అక్కడ నుంచి మనం స్టార్ట్ అయ్యి వచ్చాం కదా. అగో అంత వే చూడండి, మనం అక్కడ ఆర్చ్లో నుంచి వచ్చాం చూడండి. అదంతా కూడానండి నేను కొండ పై నుంచి తీస్తున్నాను ఈ వీడియో.
ఏ కోతులు అవి అరటిపళ్ళు వేస్తుంటే అలా పైకి వచ్చేస్తున్నాయి అవి చూడు, వా ఎలాగెళ్తున్నాయో. ఇక్కడ చిన్న కోతి ఏ ఇదేనే చూసాను, ఇది ఇగో ఇక్కడ వెళ్తుంది అలాగా. అక్కడ ఒకటి ఉంది. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి అన్నీ, లోపలికి వెళ్ళిపోతున్నాయి అన్నీ కూడా ఇందులో నుంచి. అవి అక్కడ ఎంత చిన్నగా ఉన్నాయో అసలు, మీకు స్క్రీన్లో కనిపిస్తాయో లేదో తెలియదు కానీ అవి అక్కడ ఉంది ఒకటి. ఆ లోపలికి లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఎలా కూర్చుంది, అరటిపండు పెడతారా లేదన్నట్టు వచ్చేస్తున్నా. దా కాదు కొబ్బరికాయ, అరటిపల్లే తింటది అది, కొబ్బరికాయలు తిందు. పట్టికి ఇదంతా కూడానా ఇంటికి కట్టుకోవడానికా?
ఇంటికి బండికి షాపులు కట్టుకోవచ్చు.
ఇంటికి బండికి షాపులకి కట్టుకోవడానికా? అది దిష్టి తగలకుండా ఉండడానికి కదా
అవునండి,
ఇదంతా కూడా.
తీసుకున్నాం. అమావాస్య కదండి, రేపు ఆదివారం.
అమ్మవారు పోం కట్టమ్మా, పిల్లలకి అదే మంచిది. రేపు ఆదివారం అమావాస్య కాబట్టి ఎలా రేపు కట్టుకుంటారు.
ఇక్కడ అంతా కూడా ఫుడ్ వంటలు చేసుకొని ఇక్కడే తినేస్తున్నారు. ఇక్కడంతా పైన గుడి కొండపైన ఇక్కడంతా వంటలు అవుతున్నాయి. పొయ్యిలు అవి పెట్టుకొని ఇక్కడే వంటలు అవి చేసుకొని భోంచేస్తున్నారు. మొక్కుబడులు అన్నీ తీర్చుకొని దూరం దూరం నుంచి వచ్చి చూస్తున్నారా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటున్నారో ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా.
మీరు కూడా వచ్చి ఈ తలుపులమ్మ తల్లి దర్శనం అయితే చేసుకోండి. చాలా మహిమగల తల్లి. సో మా దర్శనం అయితే చాలా హ్యాపీగా అయిపోయింది. మేమైతే ఇంకా కిందకి స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా వంటలు అవి పైనే కాదండి, కిందన కూడా చాలా ఉంటాయి. ఇక్కడ పాకల్లాగా కూడా ఉంటాయి. ఆ పాకలన్నీ ఖాళీ లేకపోతే ఇక్కడ మామిడి తోటలాగా ఉంది కదా, ఈ మామిడి తోటల్లో కూడా వండుకుంటారు భక్తులు అనేది. చూస్తున్నారా ఎలా వంట చేసుకుంటున్నారో. ఇక్కడ మనకి ఖాళీ లేకపోతే గనక ఇక్కడ ఆడవాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళే వంట చేస్తారు, మనం డబ్బులు ఇచ్చేస్తే గనక. సో ఇదండి వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. ఇప్పుడు నూకాలమ్మ తల్లి దర్శనం అయితే చేసుకోవడానికి వెళ్తున్నాము.